మహబూబ్ నగర్ జిల్లాలో దారుణం జరిగింది. 108 అంబులెన్స్లో ఆక్సిజన్ లేక బొజ్జయ్య అనే రైతు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం నిజాలాపూర్ గ్రామానికి చెందిన బొజ్జయ్య అనే రైతుకి వ్యవసాయ పనులు చేస్తుండగా ఛాతీలో నొప్పి రావడంతో 108 అంబులెన్స్కి కుటుంబ సభ్యులు సమాచారం అందించారు. ఆక్సిజన్ అందక ఆయాసపడుతూ కుటుంబ సభ్యుల కళ్ల ముందే బొజ్జయ్య మృతి చెందారు. దీంతో బొజ్జయ్యను కాపాడుకోలేకపోయామని కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు.
అమితాపూర్ ఏరియా వస్తే కూడా ఆక్సిజన్ లేదు. పేషెంట్ అడ్డం పడ్డాడు. ఏమైనా అంబులెన్స్ కేసు పెడతా చెప్తున్నా. మొత్తం ఇక్కడ ఉన్న పేషెంట్ మొత్తానికి 108 కేసు పెడతా నేను. అడ్డం పడ్డాడు. 108 పని చేస్తలేదు, ఎవడు పట్టించుకోలేరు. పేషెంట్ చచ్చిపోతుంటే ఎవడు పట్టించుకుంటలేరు. ఏరియా అసలు అమితాపూర్ ఏరియా వస్తే కూడా ఆక్సిజన్ లేదు. పేషెంట్ అడ్డం పడ్డాడు. ఏమైనా అంబులెన్స్ కేసు పెడతా చెప్తున్నా. మొత్తం ఇక్కడ ఉన్న పేషెంట్ మొత్తానికి 108 కేసు పెడతా నేను.